అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
హాయ్ అండి మీ అందరికీ మీ అందరికీ హ్యాపీ సండే. సో అయితే నిన్న రోజున మా అక్కయ్య అయితే వచ్చిందండి.
రక్షాబంధన్.
రావడంతో ఈరోజు సండే కదా, ఏదో ఒకటి స్పెషల్గా కర్రీ చేస్తాం కదా. అయితే ప్రతిసారి బీఫ్ కానీ మటన్ కానీ చికెన్ కానీ ఏదో ఒకటి తీసుకొస్తాం. సో అయితే ఈరోజు ఎర్లీ మార్నింగ్ కొంచెం లేట్ అవ్వడంతో బీఫ్ అయితే తీసుకురాలేదు. ప్రస్తుతానికి అయితే చికెన్ అయితే తీసుకొచ్చానంటే ఒక టూ కేజీస్ అయితే తీసుకొచ్చాను. దాన్ని కట్ చేస్తూ ఉంది. ఒకటేమో కేజీన్నర, ఇంకోటేమో ఆ కవర్ వచ్చేసి అర కేజీ. నా చిటి తల్లి లేచిందండి, ఇగో పాము మెరకలు తిరుగుతూ ఉంది. మామీ మామీ అబ్బో అయ్యో.
ఊపు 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 అప్పుడు అంతే
అయితే ఒక కేజీన్నర ఎప్పట్లాగే చేసేటట్టు ఒక చికెన్ కర్రీ చేస్తాం.
చిన్న బాయిలు.
ఇది వచ్చేసి
అలానే నన్ను చూపి బాబు. అలానే అందరికీ రక్షాబంధన్ అండి, రాఖీ శుభాకాంక్షలు. మా అన్నయ్య వచ్చాడండి చిన్న పని మీద వెళ్తాను అని చెప్పేసి పొద్దునే కట్టేసాను. మా అన్నయ్య దాంట్లో తీసుకున్నాడు వీడియో, దీనికైతే పెట్టేసి ఇంకా వీడియో కూడా పెడతాను మీకైతే. పోయినసారి కూడా కట్టలేదండి అందుకని చెప్పి పోయిన సంవత్సరం మా మా అన్నయ్య తీసినాడు, మా అన్నయ్య సెల్లో తీసినాడు, కన్నయ్య సెల్లో.
వీడియో తీసావా?
రాత్రి పెట్టలే వీడియోలు అన్న అయ్యి రాత్రి మా అన్నయ్యకి మా చెల్లెలు కూడా కట్టిందంట, ఆ వీడియోలు కూడా నా దాంట్లో ఉన్నాయండి. మా అన్నయ్య ఇప్పుడు ఆడు తీసి నాకు పెట్టాడు. ఇంకా నేను కట్టింది కూడా మా అన్నయ్య తీసాడు. ఇంకా వీడియోలన్నీ మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా ఎంతమంది సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి.
ఎంతమంది మొత్తం చేసుకుంటారు.
ఏమో ఉంటారు కొంత ఇంకా తీసారా.
తీసి
ఇంకా మా వదినేమో వెళ్తా వెళ్తారు అనుకుంది, ఈరోజు ఉండిద్ది అనుకున్నాం అసలు. మళ్ళీ ఎగ్జామ్స్, పిల్లలకి ఎగ్జామ్స్ అంటుంది. లేకపోతే ప్రార్థనకి వెళ్దామని రెడీ అయినామండి అందరం అసలు చెప్పాలంటే. తర్వాత సీన్ అన్నయ్య చెల్లెలు ఏ ఊరు నుంచి బాబు వచ్చేది?
ఒంగోలు
ఒంగోలు నుంచి అన్నయ్యకి రాఖీ కట్టడానికి వస్తుందంట. అన్నయ్య ఏమో ఇటు వచ్చారు, అసలు మేమే వెళ్ళాలా, కార్తీక్ పిల్లలు వచ్చారని మా వదిన వచ్చింది. లేకపోతే ఇంకా బావ మేమే వెళ్ళేవాళ్ళం ఆడికి. వెళ్ళట్లేదు అసలు.
జాగ్రత్తగా
ఇంకా chiken dumbiryani చేస్తున్నాము.
అది కూడా కుక్కర్లో.
అప్పుడు మా అమ్మ పెళ్ళప్పుడు ఇంకా అందరూ ఉన్నామని చెప్పేసి ఐదు కేజీలు అంటే అంటే మామూలుగా ఐదు కేజీలు ఉడికిద్దంట. ఇంకా కుక్కర్ అయితే ఇచ్చేసింది. ఇంకా అది ఇప్పుడు ఉపయోగపడుతుంది. మా ఇద్దరు వండుకుందామంటే నాకు కుదరదు, ఇంకెట్లా ఉంది కదా, ఇంకెప్పుడు చికెన్ పలావేనా అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాము. కేజీన్నర చికెన్లోకి రెండు కేజీలు సరిపోద్దిగా బావా.
సరిపోయింది.
నాలుగు రెండు కేజీలు తీసుకున్నామండి, కేజీన్నరలోకి అయితే
సరిపోద్ది. కేజీన్నర చికెన్లోకి రెండు కేజీలు రైస్ వేసి తీసుకున్నాం. వాటిని బాగా నానబెట్టి తర్వాత ఏ విధంగా చేస్తాం అయితే మా స్టైల్లో మేము చేస్తాను, చూపిస్తాను చూడండి, ఓకేనా?
నానబెట్ట. సరేనండి, ఇంక ఇప్పుడు దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాం కదా, వాటిలో కావాల్సిన ఐటమ్స్ కూడా కట్ చేసి నేను ప్లేట్ ఏది అనమాట. ఇంకా బిర్యానీలో కావాల్సిన మెయిన్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అండి, అవి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసుకుందాం. గ్యాస్ అయితే ఆన్ చేసుకొని ఇంకా ఆయిల్ పోసేసుకోవాలి, దాంట్లో వాటర్ అంతా తినిగిపోయేంత వరకు. ఇప్పుడు అట్ట ఎందుకు వస్తుందంటే చికెన్ ఉడకబెట్టినామండి, దాంట్లో ఏందో ఉందని అనుకోబాకండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు అయితే ఆయిల్ పోసేసుకున్నాం, అది సరిపోద్ది. పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే మాత్రం బాగా హీట్ అయినప్పుడు వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. అలానే ఒక గిన్నె కూడా తీసి పెట్టుకున్నాం. ఫ్రై అయింది, ఫ్రై అయిన ఆనియన్స్ దీంట్లో వేసేసుకోవాలి. బాగా ఇంకా అంతలో ఖాళీగా ఉంటుంది. ఇంకా అలానే ఇంకా దమ్ పెట్టడానికి ఇంకా బియ్యం కూడా పోసా ఉడకబెట్టడానికి, ఎసురు కూడా పోసాను. ఇక్కడ ఆయిల్ అయితే బాగా హీట్ అవుతుంది కాబట్టి ముందు ఆనియన్స్ వేసుకుందాం.
ఎడంగుండు అవి పడతాయి పైన. ఏయ్ ఏయ్
సరే జారు సరిపోతుంది.
పైన గార్నిష్ కోసం.
ఇవి అయితే ఫ్రై అవుతా ఉన్నాయి కదా,
ఓ పక్క అయితే మనం దమ్ బిర్యానీ చేయడానికి ఫస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి కదా, అందుకని చెప్పి ఉత్తి రైస్ ఎంత ఉడికిస్తున్నారని మీరు అనుకుంటారు, కానీ కానీ చూస్తామండి కొంచెం డిఫరెంట్గా అయింది ఇప్పుడు.
వాటిలోకి కావాల్సినవి కూడా ఆనియన్స్ అయితే వేసి చాలాసేపు అవుతుంది కదా, ఒక రెండు నిమిషాలు అవుతుంది. చూసారు కదా, ఇంకా ఇంకా బ్రౌన్ కలర్లోకి రావాలంటే ఇంకా సరిపోతాయి అంటున్నాడు బావ. అయితే తీసేద్దాం.
ఇంకా తొందరగా మాడిపోతాయి.
ఆహా, ఇవన్నీ ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాం. మా చిట్టి తల్లి నిద్రపోతున్నాను, లేకపోతే అసలు చేయనిచ్చేది కాదు. అప్పుడెప్పుడో చేసినాం కదా బాబా చికెన్ బిర్యానీ.
అయితే ఇది కొంచెం కొంచెం క్రియేటివ్గా చేస్తున్నాం అండి. అయితే
అంటే మీరు అంటా ఉన్నారు కదా ఏముందలే చూసిన వీడియోలు అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈసారి అయితే కొత్తగా చేస్తున్నా. మరీ తినకుండా ఉండేటట్టుగా ఏం చేయలేండి, మీరు ఏడ నుంచే పుట్టిస్తారు కొత్త కొత్త కూరలు చేస్తున్నారు అంటారు. అందరూ చేసుకునే కాకపోతే పల్లెటూరులో చేసుకునేయే, కాకపోతే మీకు తెలుసు ఉండు.
సో అయితే రిమైనింగ్ ఆయిల్లో మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఐసి
పులావ్ దినుసులు అయితే వేసేసుకున్నా.
పులావ్ దినుసులు, కొంచెం కరివేపాకు,
చేయకూడదు.
కాసిన్ని ఉల్లిపాయలు, దాని తర్వాత కొంచెం పులావ్ ఆకులు, దాని తర్వాత ఆ మసాలాలు.
అలానే షాజీరా, టేస్టింగ్ సాల్ట్, యాలకులు తీసి పట్టింది పేస్ట్ వేసేసుకున్నా. ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ అనేది బాగా ఇంకా రైస్ ఉడికినప్పుడు రైస్ పట్టిద్దని ముందుగానే వేసేసుకుంటున్నాం. ఇంకా ఏందమ్మా ఇంతకీ అట చేస్తున్నారు కానీ ఏం చేస్తున్నారు చెప్పలేదు అంటారా? కలియా చేసేసి దమ్ పెడతామండి. మా స్టైల్లో కొత్తగా ఎలా పెడతామని చెప్పేసి అయితే చూసేయండి. అక్క రాఖీ కడుతున్నందుకు తమ్ముడిస్తున్న గిఫ్ట్ అదేనా? అంతేనా?
ఏదో ఒకట్లే. సో అయితే దీన్ని ఏం చేద్దామంటే మొత్తం దాంట్లో ట్రాన్స్పరేట్ చేద్దాం, ఉప్మాలో తాలింపు లాగా. ఇది వచ్చేసి పలావ్ తాలింపు అండి, మీరు ఎక్కడ చూసుంటారు. దాంట్లో ఆ వాటర్ కొంచెం వేసుకొని మొత్తం తిప్పి దాంట్లో వేసే, దాన్ని కూడా సరిపోయేటప్పుడు
ఉన్నాం కదండి, కలబెట్టేసుకున్నాం. బా నిమ్మకాయ పిండాలి మర్చిపోయామయ్యా.
ఒక నిమ్మకాయ చెక్కల్లో పిండేద్దాం దాంట్లో. దాని మీద అవునే
వద్దు, మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇది
బో చాలా రసం వచ్చింది నీళ్ళు.
ఉప్పు అవన్నీ వేయాలా? సాల్ట్ కూడా వేద్దాం బావా.
వెయ్యి
అలానే తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు అయితే కరిగిద్ది. ఇదిగోండి ఉప్పు అయితే వేసేసుకున్నాం. ఇట్లే సరేనండి. ఇంకా మా సీన్ అన్నయ్య కూడా వచ్చాడనమాట. ఇంకా అన్నయ్యకి పోయింది అంతకు ముందు కట్టే పోయినసారి కట్టేస్తున్నా
ఇలా ఆట ఆడుతున్నారుగా.
ఇదేమో మూత ఇది
పెట్టాలి. దాని మీద సెట్ అయిద్దా? పెట్టాలి, దీనికన్నా పెద్దది కావాలా?
బాగుంది.
ఈ ప్లేట్ పట్టింది ఖాళీ చేస్తే కలియా
అదేంటిది? అది కర్రీ కలియాక
అయితే ఫ్రై అవుతుంది కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
కొంచెం వేసి ఆపు.
అది కర్రీయా? ఇది దీనిలో వేసి అల్లం పేస్ట్
పచ్చి వాసన పోయే వేసాం.
వేసా
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చిందాక మూత పెట్టేసుకుందాం.
ఎప్పుడు వచ్చింది అది?
వచ్చింది పెద్ద మంట పెడితే ఎమ్మితే వచ్చింది. మా వదిన నా మీద పంచలేస్తుంది,
పంచలేస్తున్నా.
పంచ్
పంచ జోకులు.
సరేనండి, ఇంకా వీటితో పాటు ఒకసారి పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకుంటే వేగుతాయి.
వాసన కూర అవసరం వస్తుంది.
ఎవరు చేస్తున్నాడా? నేనే, అందుకే వాసన గుమాయిస్తుంది.
అని మా అబ్బాయి
ఆకే దాన్ని ఉప్పు చూసేయక, ఉప్పు చూసి దాంట్లో
సరిపో
ఉప్పు వేసాం బావా, చాలా వేసి ఎంత వేసా కరగొద్దు అది.
తప్పకుండా.
అయ్యి కొద్దిగా అయితే
ఉప్పు కరగని బావా, నువ్వు కష్టం ఎందుకు చేస్తావు? మొదటికి అందరికి బీపీలు ఉన్నాయి ఇంట్లో.
ఓకేనండి, ఇంకా ఆ విధంగా అయితే మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలా. ఇంకా దాంట్లో ఉల్లిపాయలు, టమాటాలా, ఆ ఉల్లిపాయ ముక్కలు దేనికి?
ఆ ఉల్లిపాయ ముక్కలు పెరుగు చట్నీకి.
అంటే మొత్తం ఒకసారి కట్ చేసి పెట్టుకున్నావా?
ఒకసారి ఇంటికాడ ఉన్నప్పుడు మేము చేసాం, అమ్మ బాగా చేపించాడు, మ్యారినేట్ చేసి బిర్యానీ చేసాం. మొక్కలు అయిపోయింది, అన్నం అయిపోయింది, పెరుగు చట్నీ అయిపోయింది, కానీ పైపు పై మిగిలింది, అడుగు మొత్తం అయిపోయింది. అంత భలేగా వచ్చింది అది. కాకపోతే బియ్యం ఎక్కువ పోసాం అందరూ ఉన్నామని మిగిలిపోయింది అన్నం చాలా వరకు. టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం ఒకసారి. వేసుకొని మొత్తం కలబెట్టేసుకున్నాం మసాలా కలిసేటట్టుగా.
కలబెట్టి మూత పెట్టేసుకుందాం. అదేవిధంగా తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు.
ఈ మగ్గినాక వేసుకున్నాం.
ఆహా, ముందు వేసుకుంటే వాటి పచ్చి వాసన పోయిద్ది, పసుపులో ఉన్న పచ్చి
టైం రెండా?
ఎందుకు నువ్వు నా గాలి చేస్తావు వీడియో తీసి?
వాసన పోయిద్ది.
నేను చెప్పే నేను వద్దన్నది బాగా చేస్తాను, బాగా వద్దన్నది నేను చేస్తా.
ఆహా,
నీకు అసలు రాలేదని ఒప్పుకోరాదు అన్నీ మా అబ్బాయి చదువుతాడు.
ఆడ నాకే వచ్చింది, తమ్ముడికే రాదు.
టటడాయ్.
పైన పెట్టింది.
రాఖీ అంది, రాఖీ పండగ శుభాకాంక్షలు. నిన్న అయిపోతే మాకు ఈరోజు వచ్చి రాఖీ ఇంతోటి కట్టలేదు,
నువ్వు ఇంకా రెడీ కాలేదు.
అందుకే నేను గిఫ్ట్ కూడా తేలేదు.
అబ్బా.
అది సంగతి.
ఓకేనండి, రాత్రి వస్తుంటే తెగ వర్షం పడింది, ఇంకా అందుకని చెప్పేసి రాత్రి అయితే కుదరలేదు. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఇంక మా తమ్ముడు రెడీ అయినాక మా తమ్ముడికి అయితే రాఖీ కట్టేద్దాం.
సరేనండి, ఇంకా గ్రేవీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
ఎయిర్పోర్ట్ చూద్దాం పోనీలేమమ్మా నేను ఎయిర్పోర్ట్ చూద్దాం పోనీలేమమ్మా దాన్ని అది కూడా లేదంటే ఇప్పుడు.
ఇంకా అలానే ఒకసారి కారం వేసుకుందాం మనం. కారం అయితే వేసేసుకున్నాం కదా, లైట్గా ధనియా జీరా పౌడర్ కూడా వేసేసుకుందాం.
అయితే మేము చేసి ఏంది ఒక రెండు సంవత్సరాలు దాకా
జీరా పౌడర్ కూడా వేసేసుకొని ముందు కలబెట్టేసుకుందాం. పెరుగు కూడా వేసుకుందాం.
ఆడ రెండు వేలు పోయినాయి, ఆడ రెండు వేలు అవుతుంది మళ్ళీ అయితే.
పెరుగు కూడా వేసుకొని మొత్తం కలదిప్పేసేసుకుందాం. బా భలే వచ్చిందండి గ్రేవీ అయితే పెరుగేసేటైతే.
అరే తినవాకరు ఏది అయ్యే ఇది నాయన మెప్పించింది తినవాకంటే బోగిని పోయి కొట్టుకాడికి
మూత పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. బాగా ముక్కలు ఏమంటే ఒక ఐదు నిమిషాలు కారం అవి పట్టిన దాకా.
ఒక ఐదు నిమిషాలు కారం పట్టద్దా?
చేస్తున్నాము వాడు. నేను ఏళ్ళ కోసం చూస్తున్నా.
చూసారు కదండి, అసలు ఆ గ్రేవీలో అయితే ఆయిల్ అనేది ఎలా పడుతుందో ఈ విధంగా చేసేసుకోవాలి. గ్రేవీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. మేమైతే ఇంక ఇవాళ బిర్యానీ చేసుకున్నాం, అంటే అప్పుడు ఎప్పుడో చేసుకున్నాము, ఇంకెప్పుడు పలావ్ చికెన్ అందుకని చెప్పేసి వెరైటీగా అని చెప్పేసి చికెన్ బిర్యానీ చేస్తున్నాం.
మూత పెట్టే.
మూత గ్రేవీ అనేది ఎలా ఉందని చూసారు చూసారు కదండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది ఇది. దీంట్లో అయితే
లెగితే మీ అమ్మాయి నిమ్మకాయలు నిమ్మకాయలు పడేస్తుంది మొత్తం.
నిమ్మబద్ద అయితే పిండేసుకున్నాం. ఈ నిమ్మకాయ ఫ్లేవర్ అనేది భలేగా ఉండిద్ది అండి వేసుకుంటే, ఎక్కువ రసం ఏమవుతుంది నేను పిండుతుంటే. నీకు ఎప్పుడైనా ఇట్లా పిండు
అబ్బో సరే, ఇంకా ఒకేసారి వేసి
ఒకేసారి
మన చికెన్ ముక్కలు కూడా వేసేసుకొని
కేజీ కేజీన్నర చికెన్. ఈ చికెన్ అయితే మొత్తం అయితే కలబెట్టేసేసుకున్నా గ్రేవీ కలిసేటట్టుగా. గ్రేవీ మరింత చేయాల్సింది బాబా,
బాగానే ఉంది, సరిపోయింది.
సరిపోయిద్దా? మూత పెట్టేసుకున్నాం.
ఎందుకురా పాపం మీకు నేను వచ్చి ఇంత కష్టపెట్టాను మిమ్మల్ని.
కష్టమైన ఇష్టంగా చేయాలి.
అబ్బో కష్టాన్ని ఇష్టంగా చేయాలంటండి. ఓకేనండి, ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అవ్వ వచ్చేసింది. ఇంకా చూసేయండి. ఇంకా చికెన్ అయితే కర్రీ అయితే ఉడకబెట్టేసాడు. దాంట్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మొత్తం అయితే వేసేసుకున్నాం. ఒక పక్క అయితే రైస్ కూడా ఉడుకుతూ ఉంది. ఏంటి మరి ఇప్పుడు ఎందుకు నాకు పార్టీ ఏంది?
దమ్ బిర్యానీ పార్టీ,
నాకు అది ఒకటి వద్దు,
దంసా కూడా దంసా కూడా పార్టీ.
ఇల్లు పట్టి
థమ్స్అప్ కూడా వద్దు నాకు.
ఇల్లు పాటి పెళ్ళి లేపుకోము. మళ్ళా దీంట్లో వేస్తే వేరే దాంట్లో ఏమంటావా?
అక్కయ్య కోసం మా తమ్ముడు చాలా కష్టపడుతున్నాడు. అరే నేను వచ్చినప్పుడు కూడా, మీరు వచ్చినప్పుడు నేను ఇంకెంతకంటే రెండింతలు కష్టపడతలేరా?
సో అయితే ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి చికెన్ కర్రీ కూడా. ఇది కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఈ రెండింటిని ఏం చేస్తామంటే ఒక కుక్కర్లోది లేయర్ బై లేయర్ అని సర్వ్ చేసుకొని తర్వాత కుక్కర్ మూత టైట్ చేసేద్దాం. అంతటితో మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కుక్కర్లో దమ్ బిర్యానీ ఏ విధంగా చేస్తామని చూసేయండి.
కుక్కర్ ఇదిగోండి.
ఓకే,
ఇద్దరు పట్టుకోండి కుక్కరు. ఏమే మా అబ్బాయికి చూపి, అరే అప్పలేని చూడి అట్టగా అంటుందో. నువ్వు వాడు చూస్తున్నాక అప్పలే నిన్ను పుడుతున్నాడు చూపిస్తుంది. చూపి, అరే అప్పలేని చూడి అట్టగా అంటుందో. నువ్వు వాడు చూస్తున్నాక అప్పలే నిన్ను పుడుతున్నాడు చూపిస్తుంది. అదిగో అదిగో.
కాదు, బొరం పడుతుంది
పెద్ద బండే.
ఏ మా బేటీ.
అదిగో అదిగో
కాదు, బరువు పడుతుంది చెయ్యి.
పెద్ద బండే. ఇంకా ఇంటల్లుడికైతే మా డాడీ థమ్స్అప్ తెచ్చేస్తే థమ్స్అప్ తాగేసి కాలు మీద కాలు దర్జాగా కూర్చున్నాడు. వీళ్ళు ఎప్పుడెప్పుడు రెడీ చేస్తాడా అని చూస్తా ఉన్నాడు.
హాయ్ చెప్పన్నా,
హాయ్ శ్రీవారు,
హాయ్ చెప్పన్నా.
SubbuBujji Official channel ఇది. నీకోసం మా తమ్ముడు చికెన్ దమ్ బిర్యానీ రెడీ చేస్తున్నాడంట. ఎట్టుండిద్దయ్యా మరి. ఓకేనండి, ఇంక ఈరోజు వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఓకే అండి, ఇంకా అడావుడి అడావుడిగా అయితే రెడీ చేసేస్తున్నారు.
దూరం పడుతుంది
ఓకేనండి, ఇంకా మా తమ్ముడు వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీకి అయితే మొత్తం అయితే రెడీ
దగ్గర
దగ్గర దగ్గర
చేసేస్తూ ఉన్నాడు.
దగ్గర లేయర్ లేయర్ వేసుకుంటే బాగుండిద్ది. అప్పుడు
ఫోన్ చాలా బాగుంది సుబ్బు, క్లారిటీ.
నెంబర్ వన్ క్లారిటీ వచ్చింది సామ్సంగ్.
దాన్ని అమ్ముతాను అంటుండ,
నాకే నాకే అండి, నేనే కొంటా.
నేను అమ్మను, నువ్వు కొనవద్దు.
నాకే నేనే కొంటా.
దాన్ని అమ్ముతాను అంటుంది.
ఆపు.
ఒకటి మా ఆయనకి, ఒకటి నాకు ఉండిద్ది.
యాభై ఏళ్ళు కానీ
యాభై వేలా? యాభై వేలు పెడితే యాపిలే వచ్చిద్దిగా.
యాభై ఐదు
అప్పుడు ఆ ఫోన్ లాంచ్ అయినప్పుడు దాని ఖరీదే యాభై.
కొట్టు బావ, నువ్వు ఒక్కడ ఏడ మాకు
ఉండు
కలర్ తేవాల్సింది బావ, బాగుండేది.
అవును,
కలరొద్దు
ఆ కలర్ కోసం ఏం చేద్దామంటే కొంచెం కారం అను కొంచెం పసుపు రెండు కలిపి పై పైన పెడితే సరిపోద్ది కదా, కలర్ వచ్చింది.
అట్టే అంటే మన విలేజ్ విలేజ్ స్టైల్లో అట్టే ఉంటుంది.
అదే అన్న
ఇంకా న్యాచురల్గా కావాలంటే ఎక్కడైతే
అదే కలుపుకో కొంచెం వేసేది ఇంకా
కడి ఏ పక్క జరగ
జరగడమా. ఈ విధంగా ఒక పార్ట్ వచ్చేసి రైస్, ఒక పార్ట్ వచ్చేసి చికెన్ కర్రీ. ఈ విధంగా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టేసుకొని మొత్తం జమ్ చేసేసుకోవటమే.
అంటే లేయర్ లేయర్గా
ఈరోజు మా తమ్ముడు మా కోసం చాలా స్పెషల్గా అయితే రెడీ చేస్తున్నాడు.
ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయిగా,
ఇగో ఇగో
I last nice Subbu పైన
పైన బావ బాగుండిద్ది.
లైట్గా మొత్తం ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయి, వేసేయండి లేకుండా
ఏ పక్కన
చాలు. కొంచెం కొత్తిమీర ఆ విధంగా.
బావ ఇంత అన్నం పట్టదేమో బావ నీకు.
లేదు.
మూడు కేజీల కంటే ఎక్కువ పట్టదు, ఎందుకంటే కేజీన్నర ఉంది, రెండు కేజీలు ఉంది. అది ఒక కూర అయ్యేలేక మూడు మూడు కేజీలు
ఎలాగోలా చేయండి, అదే పట్టింది, పట్టినంత వరకు వేయండి,
మిగిలింది వైట్ రైస్ ఉంటుంది.
మిగతా బాగా రైస్ అయితే
మిగిలింది బగారా రైస్ అయ్యిద్ది. ఇంకా మా పిల్ల బ్యాచ్ వెయిటింగ్.
ఇది పెట్టిన తర్వాత పది నిమిషాలు అయిపోయింది అక్క, పది నిమిషాలు కూడా పట్టదు.
అంటే కుక్కర్లో ఏమంటున్నా ఉడికిద్ది లోన్లో నాలుగు
ఈజిల్ వచ్చేసింది. ఏసు బాబు జరగమ్మా కాలేది.
కానీ
ఓకే సుబ్బు, ఇంకెంతవరకు వచ్చేసింది?
అయిపోయింది ఇంకా లాస్ట్
అయిపోవచ్చిందా?
ఒకటి
నీళ్ళు ఏమో పోయి ఒక చుక్క కొద్దిగా
ఇవన్నీ ఉన్నాయి కదా వాటర్, ఇది లాస్ట్ దుండు అరే నిమ్మకాయ ఎట్లా పెట్టుకోండి.
అయ్యే ఉన్నాయి. ఎస్ అక్షయ్ మామి.
అదే అదే
ఓకేనండి, మొత్తం అయితే దమ్ చేసేసాం కదా. ఇంకా ఈ విధంగా లాస్ట్ ఉన్న వాటర్ని
అది దాని తర్వాత ఉండు బుజ్జి.
అన్నం ఉంది లోన.
ఈ విధంగా కుక్ చేసుకుంటే ఇంకా ఉన్న రైస్ అంతా కూడా బాగా కుక్ అయిపోయింది, మనకి సూపర్ టేస్ట్ వచ్చేసిద్ది.
నెయ్యి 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 నెయ్యి
ఇంకా నెయ్యి, ఆనియన్స్, కొత్తిమీర అవి వేసేయండి, సరిపోద్ది. ఆ విధంగా ఇంకా నెయ్యి కూడా మొత్తం అయితే అప్లై చేసుకుందాము. మా తమ్ముడు వచ్చేసి ఒక వంద గ్రాముల నెయ్యి అయితే దాంట్లో యూజ్ చేస్తున్నాడు.
ఆశ్రీ పక్క తిరుగుమా. వంద గ్రాములా?
వంద గ్రాములు పది గ్రాములు అది.
పది గ్రాములు
ఆహా. ఇంకా దాంట్లోనే ఆనియన్స్ కూడా వేసేసుకుందాం.
ముందు బాబు పసుపు నీళ్ళు కలుపుతా కలర్ కోసం.
వద్దు, పసుపు వద్దు
ఏ సుబ్బు బాగుండేది.
కలర్ వచ్చింది బాబు బిర్యానీ.
వద్దు వద్దు. తర్వాత తర్వాత చూడండి కలర్ కనబడుతుంది, ఇప్పుడు కనబడుతుంది కానీ
అరే వైట్గా ఉండిద్దిరా. సరే, ఇది వచ్చేసి మా తమ్ముడు స్టైల్లో. అబ్బో ఏసు కూడా ఇది భలే వేసుకున్నాడు బండి.
నిమ్మకాయ
మోడల్
అలానే నిమ్మకాయ చెక్క కూడా ఒకటైతే పీసెస్ పిండేసుకుందాం.
నిమ్మకాయ అవసరం సరే ఉన్నాయా? ఉన్నాయి నిమ్మకాయలు ఉన్నాయి, ఏడు నిమ్మకాయలు. ఇది అన్నం మొత్తం ఉడకబెట్టండి.
ఓకేనండి, రాత్రి అనంగా వర్షంలో పడొచ్చేసాను మా తమ్ముడికి మా అన్నయ్యకి రాఖీ కడదామని చెప్పేసి. ఇంకా మా తమ్ముడు అయితే మా కోసం అయితే పార్టీ ఇస్తున్నాడు చికెన్ దమ్ బిర్యానీ అయితే. ఫుల్ వీడియో వచ్చేసి మా తమ్ముడు ఛానల్లో ఉండేది, చూసేయండి. ఓకేనా, ఎలా ఉందని కామెంట్ చేయండి. ఇంకా రాయికి మా అన్నయ్యకి మా తమ్ముడికి ఇద్దరు కట్టేసి అయితే నేను సాయంత్రం కల్లా బయలుదేరాలన్నా. ఇంక ఈ లోపు అయితే మొత్తం అయితే కుక్ చేసేద్దాం.
రబ్బర్ చూడమ్మా, రబ్బర్ రబ్బర్
ఒకసారి ఒకసారి తమ్మిన ఫోటో ఒకటి ఇవ్వండి. పెట్టానులే. అవి చూడు బుజ్జ. ఆశ్రీ పక్క తిరుగుమా.
ఎటండి చూడు మమ్మీ, దాన్ని అక్కడికి రా, ఎటు పెట్టు నువ్వు, ఎటు పెట్టు.
ఆశ్రీ మేము పక్కన కూర్చో, ఆమె పక్కన కూర్చో.
మా కోళ్ళకైతే బిర్యానీ బో పిచ్చండి.
ఇలాగా అలా పెట్టేసి ఇలా పెట్టలే అక్కడికి.
అసలు చికెన్ బిర్యానీ ఇది.
ఆహా
ఇటు పెట్టు,
ఇటు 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 చూడండి, ఇటు చూడండి.
అసలు అటు చేసి అటు చేసి అదిగో
ఓకే తాగుతున్నామా?
రబ్బర్ బాగుందిగా,
రబ్బర్ బాగానే పెట్టినవుగా
పెట్టాను.
బాగా.
సరేనండి, ఇంకా బిర్యానీ అయితే మొత్తానికి అయితే కుక్ అయిపోయింది అనమాట. కుక్కర్లో చూద్దాం ఏ విధంగా కుక్ అయిందో. అదిగోండి, ఇంకా వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చికెన్ దమ్ బిర్యానీ
వావ్
చూడు పులుగు పులుగులు ఏమైనా అసలు ఎంత బాగుంది.
భలే ఎక్కువ. మేము ఇంకా సార్లు అనుకున్నాం, చూసి అంత వేసింది అంతే ఉంది, పైకి వచ్చింది అనుకున్నాం. ఇంకా ఏనేసి బాబు
పెట్టేయండి అమ్మా గబక్కన చిన్నమ్మ అంటున్నాడు.
మా అమ్మాయి చూడే అట్ట ఆడుకుంటుందా, అమ్మాయితో ఆడుకో.
ఒక హస్తం తీసుకో, హస్తం హస్తం
హస్తం అని చేసి ఏంది బాబు అట్ట అంచులు ఏమిటి ఎట్లా అంటే ఇంకా అన్నం అంతా ఈ ప్లేట్లు వేసేసుకుంటాం.
అక్షయ్ ముద్దు పెట్టరా, ముద్దు పెట్టరా అమ్మకి,
చూడండి అందరం కలిసి తింటాము.
ముద్దు పెట్టు,
బుడ్డమ్మా అప్పుడు బిర్యానీ కోసం
ముద్దు పెట్టరా.
నన్ను ఇంకా అంచులు మొత్తం అలా అన్న తర్వాత ఇంక ఈ ప్లేట్లు వేసేసుకోవాలా. లాస్ట్ అనేది ఎట్లా కుక్ అయిందో చూద్దాం అడుగునా.
ముద్దు పెట్టు, పెట్టేసా ముద్దు అదిగో ఇదిగో టంగ్ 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 టంగ్.
గంటితో కొట్టాలా
ఆగంట కొట్టు, ఆగండి అంత కొట్టురా. అట్ట ఓకే ఓకే, ఒకటోసారి రెండోసారి అందరు రండి రండి, చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయింది.
అంచులు ఏమిటి ఎట్లా కొట్టేసి
ప్లేట్ నూట యాభై రూపాయలు. Wow wow, what a nice.
నీళ్ళు గారిపోతుంది.
అయ్యో
అబ్బా అయ్యో మొక్కలు వచ్చేసినాయి.
వావ్,
అబ్బా
అబ్బా
ఏ అడుగు నేను ఊడిపోలే.
ఓబ్బా వావ్, బాగా చూడు అటు పెట్టిందమ్మా.
అబ్బా అసలు దమ్ బిర్యానీ అనే లేకే
వావ్,
స్టార్టింగ్లోనే
ఇదిగో మిస్ ఒకటి ఎంత చోటు.
అప్పుడు సోటి నలిగిపోతుంది బావా. అప్పుడు నేను తీసుకొని రా.
రామే బిర్యానీ ఆశ్రిత బిర్యానీ ఉందిరా.
ఇదేం కట్టదు మన
బావా
పోతుంది.
నిజంగా కట్టే
అక్షయ్ అయ్యా అయ్యా
ఓనర్ మీరు పోయేద్దాం
సుబ్బు సుబ్బు, నీ సెల్ కంచె వేసుకోకండి, వాడు ముక్క తినకుండా
నిమ్మకాయ ఉంది, నిమ్మకాయ ఉంది. కూర్చోబెట్టతాను నా దగ్గర ముందు వద్దు, నేను కూర్చోబెట్టి
వద్దులే వద్దులే.
పిల్లలు అవి ఇయ్యి మాయ తాగుతున్నా నెమ్మన్నా
ఆగమా ఎందుకని ఆగమా
They they they
కొంచెం దగ్గర కూర్చోండి మ్యా, ఫ్రీ కూర్చోండి.
అటు జరగ అటు జరగ బావాడికి నీ సెల్లి వాడికి.
రసం అయితే అరే ఆగా అదే అదే నాకు వీడే చీర దిగుతున్నారు ఇల్లు.
ఉందా మనం కూర్చున్నాను.
బుజ్జా నువ్వు ప్లేట్ సర్వ్ చేయి, ఇంకా ప్లేట్ సర్వ్ చేయి.
మాసా
అది
పెట్టాడు తాములను.
కూర్చో.
చూసేయండి, అసలు ఇక పర్ఫెక్ట్గా కుక్ అయిందండి కుక్కర్లో కూడా. అసలు రావా నువ్వు తినవా? ఎందుకు?
ఏది బాబు ఏది బాబు
తర్వాత అట్లా కానీ లోపల పెట్టారు.
ఏడాడు ఓ ప్లేట్ అగ్ని టీ బుజ్జి
గిన్నె
ఆడ పెట్టు.
చూస్తా
ముందు తాములు పెట్టడం
అది
వీడికే.
అసలు వీడియోలు ఇక్కడ చాలా తిప్పలు పడాలండి. అంటే ఈ చిన్నపిల్లలతో ఉన్నప్పుడు అయితే ఇంకా ఫుల్ రిస్క్ అయితే వీళ్ళు, ఎందుకంటే ఒకసారి ట్రైపాడ్ పట్టుకుని పోతారు, ఒకసారి ఈ పళ్ళెం కలిగిస్తారు, ఒకటే కాలే కాలే డేషా పట్టుకుంటారు.
తిన్నాను.
చాలా టెన్షన్గా ఉండిద్ది. అయితే మాత్రం ఒక వీడియో చేయాలంటే చాలా తిప్పలు పడాలి. పొద్దు నుంచి ఇప్పుడు దాకా చేస్తుంటే ఒక పనికి పోయినా కానీ కమ్మ వచ్చేసి సాయంత్రానికి కూల్స్ వచ్చేయచ్చు. కానీ ఈ వీడియోస్ మాత్రం సాయంత్రం దాకా తిప్పలే. సో అయితే మనది ఏ విధంగా ఉందో ఇంకో ఫ్రెంచింగ్ ఇచ్చేసారు.
అన్నా తినన్నా.
ఇదిగో అది పెట్టుకోండి.
ఓకే అండి, మా తమ్ముడు ఇంత కష్టపడి మా కోసం రెడీ చేశాడు కాబట్టి టేస్ట్ అయితే సూపర్ అదుస్తుందండి.
సో ఎక్కడ పెట్ట
చాలా బాగా కుక్ అయింది.
సూపర్ ఉందా? అబ్బా
అబ్బా ఏం బాబా ఏం మాట్లాడు.
ఏం బాబా ఎటుంది? కమ్ము ఉందా?
నాలుగు చార్లే ఉంటుంది. అదే కొద్దిగా మీరు పెరుగు చట్నీతో పాటు కొద్దిగా దీన్ని కూడా చారు పెట్టాల్సింది. వాటిలో తింటారు చూసావా, అట్లా ఉన్నట్టు బాగుండేది.
కలియా కలియా
ఇదే చికెన్ చారు అని కొద్దిగా ఎక్కడ ఉన్నా లేకపోయినా చారు కొద్దిగా పెట్టినట్టే నువ్వు పెట్టిన నువ్వు పెట్టిన దాంట్లో పిచ్చి కొట్టేది బాగా.
టైం లేదు ఇంక దానికి, అందుకని
అబ్బా
అంతే. చిన్నపిల్లలు ఒకసారి చేస్తాం మొత్తం కదా, పెద్ద చేసేది.
చూసా అది పెట్టిందా?
ఇప్పుడు కాదు కొంచెం
అమ్మా
అసలు దీనికి చారు కూడా అవుతుంది కదా, ఇదే ఉంది.
బాగుంది.
ముక్కలు వేసి తినాలి.
కలర్ వేద్దాం అంటే కలర్ సరిపోలా.
కాదు మనకి ఏదో ఆరిపోయింది.
దేవుడు వాళ్ళకి ఏం గోలు పడిస్తాడు, అమ్మ పక్క పోయి వేలు వస్తారు, ఏదైనా గోల గోల చేస్తాడు.
ఆర్పి పెట్టుకోలేదు అన్నం.
ఆహా, అది సంగతి.
ఏమవుతుంది?
ఉల్లిపాయ.
బాగుంది.